Hello అండి, అందరికీ నమస్కారం. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు swetha. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, తన ఇంట్లోనే ఉంటున్న అత్తగారి వల్ల తనకు ఆ ఇంట్లో విలువ ఉండటం లేదని, తన కొడుకు గాని తన భర్త గాని ఎప్పుడూ తన అత్తగారి చుట్టే తిరుగుతూ ఉంటారని, ఆవిన్నే కలవరిస్తూ ఉంటారని, తన గురించి ఆ ఇంట్లో ఎవ్వరూ పట్టించుకునేవారే లేరని, దీనంతటికీ గల కారణం తమ అత్తగారు తమ ఇంట్లోనే ఉండటం వల్ల అని అనుకుంటున్న కోడలు బాగా కోపం తెచ్చుకొని ఆవిడతో గొడవపడి ఆవిడ ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలా చేసింది. అటువంటి కోడలికి తన కొడుకు, తన భర్త అత్తమ్మ ప్రేమ విలువ గురించి ఆ కోడలికి ఎలా తెలియజేశారు అన్నది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు అత్తమ్మ ప్రేమ విలువ. రచించిన వారు ఎన్ ధనలక్ష్మి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. సుశీల, కాస్త మంచినీళ్ళిస్తావా? అమ్మా, ఓసారి బయటికి రావా? నీకోసం కంటద్దాలు తెచ్చాను, పెట్టుకొని ఒకసారి చూసి అవి సరిపోతాయో లేవో చెప్పు అని మాట్లాడుతూనే ఉన్నాడు ఆనంద్. ఇదిగోండి మంచినీళ్ళు. అలాగే మీకు ఇష్టమని ఈరోజు పకోడీ చేశాను, ఎలా ఉన్నాయో కాస్త తిని చెప్పండి అంది అతని భార్య సుశీల. మంచినీళ్లు తాగి, తింటాను సరే గాని అమ్మ ఏం చేస్తుంది? ఇన్నిసార్లు ఇంతసేపు నుంచి పిలుస్తున్నా రావటం లేదు. ఏంటి, ఏమైనా ఆరోగ్యం బాగోలేదా అన్నాడు ఆనంద్. సుశీల కంగారు పడుతూ, నేను మన వికాస్ స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చానండి. మీ అమ్మగారు నిద్రపోతున్నారో ఏమో. నేను స్కూల్ నుంచి రాగానే పకోడీ తయారు చేసే పనిలో ఉండిపోయాను. అయినా ఈ మధ్య మీ అమ్మగారు నా మాట ఏం వింటున్నారు గనుక మీ అమ్మను ఏమైనా అంటే మీరు నా మీదికి గొడవకొస్తున్నారు. ఇదేం బాగోలేదు అంది ఆవిడ. మీ అమ్మగారు మా అమ్మగారు ఏంటి, అత్తమ్మ అనలేవా? అయినా ఏమైంది, ఈ మధ్య వింతగా ప్రవర్తిస్తున్నావు, చీటికి మాటికి విసుక్కుంటున్నావు. నేను లేనప్పుడు అమ్మను ఏమైనా అన్నావా అడిగాడు ఆనంద్. నేను విసిగిపోయానండి. మన పెళ్ళి అయిపోయి పదిహేను సంవత్సరాలయ్యింది. అప్పట్నుంచి ఇంటికి సంబంధించిన అన్ని విషయాలు ఆవిడే దగ్గరుండి చూసుకుంటారు. ఏం కావాలన్నా ఏం తీసుకోవాలన్నా సవా లక్ష ప్రశ్నలు. మీరు ఉన్నారుగా, జీతం రాగానే నేరుగా ఆవిడకే ఇస్తారు. మాట వరసకు ఒక్కసారైనా నా చేతికి ఇవ్వరు.
ఇక మన కొడుకు వికాస్ అయితే నేననేదాన్ని ఒకదాన్ని ఇంట్లో ఉన్నాను అని కూడా వాడికి తెలియనట్లుగా ప్రవర్తిస్తాడు. ఎప్పుడు చూడు నానమ్మ నానమ్మ అంటూ ఆవిడ వెనకాలే ఉంటాడు. స్కూల్లో ఏం గిఫ్ట్ వచ్చినా మొదట తీసుకెళ్ళి ఆవిడకే చూపిస్తాడు. నాకంటూ ఏమీ గుర్తింపే లేదు ఈ ఇంట్లో. ఇప్పుడు కూడా మీరు నన్ను పట్టించుకోవటం మానేసి ఆవిడ గురించే ఆరాలు తీస్తున్నారు అంటూ ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది సుశీల. ఆనంద్ ఖచ్చితంగా ఈ రోజున అమ్మకు సుశీలకు ఏదో ఒక గొడవ జరిగే ఉంటుంది అని మనసులో బాధపడుతున్నాడు. అసలు అమ్మ ఎక్కడికి వెళ్ళుంటుంది అనుకొని తన ఫ్రెండ్స్ దగ్గరికి ఏమైనా వెళ్ళుంటుందేమో అనుకుని ఫోన్ చేశాడు. వాళ్ళు కూడా రాలేదనే చెప్పారు. ఇలా కాదనుకుని తనే వెళ్ళి వాళ్ళమ్మ రెగ్యులర్గా వెళ్ళే ప్రతి చోటికి వెళ్ళి వెతికి విసిగిపోయి రాత్రి ఎప్పటికో చేరుకున్నాడు. వికాస్ తన తండ్రి ఇంటికి రాగానే కిచెన్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి తండ్రికిచ్చాడు. నానమ్మ చెప్పింది డాడీ, బయటి నుండి రాగానే వాటర్ ఇవ్వాలని అన్నాడు వికాస్. వికాస్ని గట్టిగా హత్తుకొని ఏడ్చేశాడు ఆనంద్. నానమ్మ దొరికిందా డాడీ అన్నాడు. లేదురా అని బాధపడుతున్నాడు ఆనంద్. సుశీలకి కూడా చాలా బాధ అనిపించింది తన భర్తని చూస్తూ ఉంటే. కానీ మాట్లాడే ధైర్యం మాత్రం చెయ్యలేకపోయింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు. అయినా ఏం ప్రయోజనం లేకుండా అయింది. ఒక వారం రోజులు ఆ ఇంట్లో నిశ్శబ్దం. ఏదో ఇంట్లో ఉండాలి కాబట్టి ఉంటున్నాడు ఆనంద్. కానీ ఏమీ తినటం లేదు. ఇక ఉండబట్టలేక ఒక రోజున సుశీల, ఈ ఇంట్లో ఎవరు చచ్చారు గనక మీరు ఇలా మౌనంగా ఉంటున్నారు? అసలు నాతో మాట్లాడి వారం రోజులవుతుంది, మీకు గుర్తుందా? నేను ఇలా ఉండలేకపోతున్నాను అంది గట్టిగా. నేను నీతో మాట్లాడడం లేదని నువ్వు ఎలా బాధపడుతున్నావో అంతకన్నా రెట్టింపుగా నేను బాధపడుతున్నాను మా అమ్మ గురించి. ఆవిడ కనపడక, ఆవిడ మాటలు వినిపించక నువ్వెందుకు ఇలా చేశావు అని నిన్ను కొట్టలేను, అలా అని వదిలిపెట్టి వెళ్ళనూ లేను. ఎందుకంటే అమ్మ చెప్పింది నాకు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీ భార్యను కొట్టడం కానీ తిట్టడం కానీ వదిలిపెట్టి వెళ్ళటం కానీ ఎప్పుడు చేయకు. నువ్వు తప్ప తనకి ఎవరున్నారు ఈ లోకంలో అసలు అని. బహుశా నువ్వు మర్చిపోయినట్లున్నావు. నాకు నా మరదలితో వివాహం చెయ్యాలని అందరూ అనుకున్నారు. నేను నిన్ను ప్రేమించిన విషయం తెలిసి తన అన్నతో కూడా సంబంధాన్ని కాదనుకుని అతనితో ఉన్న అనుబంధాన్ని తెంచేసుకుని మరీ మన వివాహం చేసింది అమ్మ.
నీకు అమ్మ నాన్న ఎవ్వరూ లేరని తెలిసినా, కట్న కానుకలు ఏమీ తీసుకురాకపోయినా కోడలిగా నిన్ను మనస్ఫూర్తిగా ఒప్పుకుంది అమ్మ. చివరకు నీకు సీమంతం దగ్గర్నుంచి ఇప్పటి వికాస్ పెంపకం వరకు ఎన్నో రకాలుగా చేదోడు వాదోడుగా ఉంది అమ్మ. మొన్న ఏమన్నావు? జీతం మొత్తం తీసుకొచ్చి అమ్మకు మాత్రమే ఇస్తున్నానని కదూ? ఒకటి చెప్పు, ఇంట్లో ఏమేం సరుకులు కావాలో, ఏమేం ఖర్చులవుతున్నాయో అన్నీ మెయింటెనెన్స్ చేసేది ఎవరు? నువ్వు కాదు? ఏం సైలెంట్గా ఉన్నావు? నువ్వు కాదా చూసుకునేది? నేను జీతం డబ్బులు తీసుకెళ్ళి అమ్మకిస్తే అమ్మ ఎవరికిస్తుంది? నీకే కాదు. కొడుకుగా నా బాధ్యతగా నేను అమ్మకిస్తాను. అది అమ్మకు నేనిచ్చే గౌరవం. ఇంకా ఏమన్నావు? ఎక్కడికి వెళ్ళాలి అన్నా చెప్పేసి వెళ్ళాలనే కదూ? ఏం సుశీల, నేను ఎక్కడికైనా చెప్పకుండా వెళ్ళిపోతే నువ్వేమంటావు? చెప్పి వెళ్ళొచ్చు కదండి అని అడుగుతావు, అంతే కదా? అలా అడగటంలో నీ ప్రేమ ఉంది. అదే కదా అమ్మ కూడా చేసింది. ఏదైనా సరే మనం అర్థం చేసుకునే విధానంలో ఉంటుంది. వికాస్ ఎప్పుడూ కూడా తన వెంటే ఉంటాడని కదూ బాధపడుతూ ఉన్నావు. వాడు పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అన్నీ తనే దగ్గరుండి చూసుకుంది. నీకు యాక్సిడెంట్ అయినప్పుడు కూడా మూడు నాలుగు నెలలు బెడ్ పైనే ఉండాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నిన్ను పసికందైన వికాస్ని కూడా తనే దగ్గరుండి చూసుకుంది. అందుకే వాడికి అమ్మతో అటాచ్మెంట్ ఎక్కువ. అయినా ఇలాంటివన్నీ నీకెందుకు చెబుతున్నాను? ఇవన్నీ అర్థం చేసుకోలేవా? ఇలాంటివి నీకు అర్థం కావు కదా అని చెప్పి తన వైపు కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయాడు ఆనంద్. సుశీల పశ్చాత్తాపంతో అలాగే సోఫాలో కూర్చొని తను అత్తయ్యతో అన్న మాటలన్నీ గుర్తుకు తెచ్చుకుంటుంది. చూడండి, మీరు ఈ ఇంట్లో ఉండటం వల్ల నాకు నా ఇంట్లో విలువ లేకుండా పోతుంది. ఇక నేను ఇలాగే ఉంటే ఈ ఇంట్లో ఉండలేను. ఉంటే మీరైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి. మీకు నిజంగా మీ అబ్బాయి పైన ప్రేమే ఉన్నట్లయితే ఈ ఇంట్లో నుంచి మీరు వెళ్ళిపోవాలి అంటూ అత్తగారితో అన్న మాటలు గుర్తు తెచ్చుకున్న సమయంలో ఇంట్లో ఎవరైనా ఉన్నారా అన్న పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి పడింది సుశీల. చెప్పండి, ఎవరు కావాలి? అమెజాన్ నుంచి మీరు ఆర్డర్ చేసిన న్యూ మొబైల్ మ్యామ్. అమౌంట్ కూడా పే చేసేశారు, రామలక్ష్మి గారు కట్టేశారు. మ్యామ్, ఇక్కడ సైన్ చేయండి, అంతే చాలు. ఈ పార్సల్ తీసుకోండి అంటూ ఒక వ్యక్తి మొబైల్ డెలివరీ ఇచ్చాడు. ఫోన్ తీసుకున్న తర్వాత గతమంతా తనకు జ్ఞప్తికొచ్చింది.
ఏ మొబైలో ఏంటో, చెత్త మొబైల్. ఇందులో ఒక్క యాప్ కూడా కొత్తవి లేవు. దీన్ని వాడడం కన్నా తగలేయడం బెటర్ అంటూ ఫోన్పై విసుక్కుంది ఓ రోజున సుశీల. ఆ మాటలు అత్తగారు వింది. ఇంత డబ్బు పెట్టి నాకు ఫోన్ కొన్నారంటే పెన్షన్ డబ్బయి ఉంటుంది. అయ్యో, అత్తయ్య పెన్షన్ డబ్బులన్నీ పెట్టి నాకు ఫోన్ కొనిచ్చారన్నమాట. ఎప్పుడు చూసినా మా గురించే ఆలోచించే అత్తయ్యను నేనెంత బాధ పెట్టాను. అమ్మలాంటి అత్తమ్మను నా చేతులారా నేనే దూరం చేసుకున్నాను కదా అంటూ తల బాదుకుంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బయటి నుంచి వచ్చిన ఆనంద్ తన భార్య అలా బాధపడటం చూడలేక అక్కున చేర్చుకున్నాడు. నన్ను క్షమించండి, అత్తయ్య మనసును కష్టపెట్టాను. మీరు కొద్ది రోజులు సెలవు పెట్టండి. మనం వెళ్ళి అత్తయ్య ఎక్కడున్నారో వెతుక్కొని మన ఇంటికి తీసుకొచ్చుకుందాం అంది సుశీల. సుశీల, నేను ఇప్పుడే సెలవు పెట్టి వచ్చాను. నువ్వన్నట్లుగానే వెతుకుదాం పద. అవును, మన వికాస్ ఎక్కడా? అవునండి, నేను మన గొడవల్లో పడి వాడిని మర్చిపోయాను. రేయ్ వికాస్ అంటూ ఇల్లంతా వెతికారు. వాడి ఫ్రెండ్స్ అందరి ఇళ్ళకి వెళ్ళి కనుక్కొని మరీ వచ్చారు. ఎక్కడా లేడు. ఏమైపోయాడో అర్థం కాక వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇవ్వాలనుకుంటూ ఉంటే అప్పుడే అమ్మా అంటూ వచ్చాడు వికాస్. ఏమైపోయావురా అంటూ సుశీల వికాస్ని గట్టిగా హత్తుకొని తనివి తీరా ఏడుస్తోంది. అమ్మా, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నేను కొద్దిసేపు కనపడకపోతేనే ఏమైందట నీకు, అంతలా బాధపడిపోతున్నావు అన్నాడు వికాస్. అదేంటి వికాస్ అలా అంటావు? తల్లికి బిడ్డ దూరమైతే బాధ ఉండదా ఏంటి అందావిడ. నేను కొద్దిసేపు కనపడకపోతేనే నువ్వు ఇంత తట్టుకోలేకపోతున్నావే, మరి నానమ్మ నుండి నాన్నను ఎలా దూరం చేశావమ్మా నువ్వు? అప్పుడు గుర్తుకు రాలేదా ఏంటి అంటున్న వికాస్ మాటలకు సుశీలకి లాగిపెట్టి కొట్టినట్లనిపించింది. నిజమే వికాస్, చాలా దారుణంగా ప్రవర్తించాను. ఇప్పుడు అత్తయ్య కనపడితే తన కాళ్ళపై పడి తన కాళ్ళని నా కన్నీళ్లతో కడిగి నా పాపాన్ని కడిగేసుకుంటాను. ఇకపై ఆవిడను బాగా చూసుకుంటాను అంది ఆవిడ. అయితే చెయ్యి మరి అన్నాడు వికాస్ తన నానమ్మను పిలుస్తూ. రామలక్ష్మమ్మ గారు రాగానే సుశీల ఆవిడ కాళ్ళ మీద పడి క్షమించమని బోరు బోరున రోదించసాగింది. బిడ్డ ఏదో కోపంలో అంటే ఎవరైనా బాధపడతారా? నువ్వు నాకు బిడ్డవేరా అంటూ సుశీలను ప్రేమగా గుండెకు హత్తుకుంది రామలక్ష్మి గారు. ఆనంద్ కూడా వాళ్ళ అమ్మను హత్తుకొని తనివి తీరా ఏడ్చాడు. ఇంతకీ ఎక్కడున్నావమ్మా ఇప్పటి వరకు? అయినా వికాస్, నీకెలా తెలుసురా నానమ్మ ఎక్కడ ఉందో అంటూ అడిగాడు ఆనంద్. నానమ్మ ఒక రోజున న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చదువుతూ నాతో ఓ మాట అన్నారు. నేను కూడా ఈ ఆశ్రమానికి వెళ్ళి కొద్ది రోజులు ఉండాలి అని. ఎందుకంటే ఆ ఆశ్రమం చుట్టూ ప్రకృతి, వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుందట. పైగా మనకు నచ్చిన పని చేసే అవకాశం కూడా ఉందట. నానమ్మ కనపడకపోయేసరికి అక్కడికే వెళ్ళుంటుందేమోననుకొని అనుమానం వచ్చి పక్కింటి అన్నయ్య సహాయంతో నానమ్మని తీసుకొచ్చాను. నీకు తెలుసా అమ్మా, అక్కడ కూడా మన గురించే ఆలోచిస్తూ మన కోసం పర్సులు తయారు చేసింది నానమ్మ అంటూ చెప్పాడు వికాస్. అత్తమ్మ, నన్ను క్షమించండి. ఇక నుంచి మీరు నాకు అత్తయ్య కాదు, నాకు అమ్మే. మీ విలువ, మీ గొప్పతనం తెలిసొచ్చింది నాకు. అమ్మ ప్రేమను మించింది ఈ లోకంలో ఏదీ లేదని తెలిసొచ్చింది. మీ ప్రేమ అనంతం, అజరామరం అంటూ సుశీల ప్రేమగా రామలక్ష్మమ్మ గారిని హత్తుకున్నారు. వాళ్ళిద్దరినీ చూసిన ఆనంద్ మనసు ఆనందంతో నిండిపోయింది. ఆనంద్ వికాస్ని హత్తుకొని వెల్డన్ కన్నా అన్నాడు. నాన్న, అయితే నాకు ఐస్ క్రీమ్స్ చాలా చాలా కావాలి అండ్ పెద్ద పెద్ద డైరీ మిల్కులు కూడా కావాలి, తీసిస్తారా? తప్పకుండా రా కన్నా, నీకెన్ని కావాలి అన్నీ తీసిస్తాను అన్నాడు ఆనంద్. ఒరేయ్ వికాస్, అవన్నీ తినకురా, పళ్ళు పుచ్చిపోతాయి అని నేను కూడా అనను. ఈ రోజున నీకెన్ని కావాలో అన్ని తినిరా. నీ వల్లే నాకు అత్తమ్మ ప్రేమ విలువ గురించి తెలిసిందిరా అంది సుశీల. నాన్న, ఈ హ్యాపీ మూమెంట్స్లో ఓ సెల్ఫీ దిగుదామా అన్నాడు వికాస్. హా ఓకేరా అంటూ ఫ్యామిలీ మొత్తం సెల్ఫీ తీసుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, అత్తగారి ప్రేమను తప్పుగా అర్థం చేసుకుని ఆవిడను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టిన కోడలికి తన భర్త, కొడుకు ఎలా గుణపాఠం చెప్పారో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన ఎన్ ధనలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.